అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను చెప్పిన మాటలన్నీ జరుగును. యెహెజ్కేలు పన్నెండు ఇరవై ఎనిమిది. ఇక నా ఆలస్యం లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. ఇదే యెహోవా వాక్కు. ఇరవై ఐదో వచనం, యెహోవా నేను నేను మాట ఇచ్చి ఇచ్చుచున్నాను, నేను ఇచ్చు మాట ఇక ఆలస్యం లేక జరుగును, మీ దినములలో నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్చేదను. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. ఈ రెండు వచనాల్లో నాలుగు మార్లు ఇదే మాటను చెప్తా వచ్చాడు దేవుడు. దేవుని మాటలన్నీ నమ్మదగినవి. ఇక్కడ పదే పదే చెప్పుటను బట్టి అవి ఎంత స్థిరమైనవో కూడా మనకి అర్థమవుతూ ఉంది. ప్రైజ్లా. ఈ సందర్భంలో దావీదు భక్తుడు నూట పంతొమ్మిదో కీర్తనలో దేవునికి జ్ఞాపకం చేస్తూ చెబుతున్న మాటలను చూసినట్లయితే నలభై ఒకటో వచనం, నీ మాట చొప్పున నీ రక్షణ రానిము. యాభై ఎనిమిదో వచనం, నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము. అరవై ఐదో వచనం, యెహోవా నీవిచ్చిన మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేయము. డెబ్భై ఆరో వచనం, నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. నూట ఏడో వచనం, యెహోవా నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికించు. నూట పదహారో వచనం, నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము. నూట యాభై నాలుగో వచనం, నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచించి నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికించుము. నూట అరవై తొమ్మిదో వచనం, యెహోవా నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకము ఇమ్ము. నూట డెబ్భై వచనం, నా విన్నపములు నీ సన్నిధికి చేరనిమ్ము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపించుము. ఇలాగున నేను మేము బ్రతుకున్నట్లు నీవిచ్చిన మాట చొప్పున రక్షణ రక్షణను, కరుణను, కృపను, మేలును, ఆదరణను, ఆదుకుంటను, విమోచనను, వివేకమును, విడుదలను ఇచ్చి బ్రతికించుమని మనమందరము దేవునికి జ్ఞాపకం చేస్తూ ఆలస్యం లేకుండా వాటన్నింటినీ అనుభవించుదుముగాక. ఆమేన్, ఆమేన్. రెండో పేతురు మూడు తొమ్మిదిలో చెప్పబడినట్లుగా, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చేంపక అందరూ మారు మనస్సు పొందవలని కోరుచూ ఉన్న దేవుడు మన దేవుడు. ప్రేయస్లా ప్రార్థన చేసుకున్నాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవ, నా మా జీవితాల్లో నాకు మాకు ఎన్నో వాగ్దానాలను నీ మాటగా మాకు ఇచ్చినారు. అవన్నీ ఆలస్యం చేయక జరిగిస్తారని మాటను బట్టి, అట్టి మాటను మాకు వాగ్దానంలో ఇస్తున్న విధానం బట్టి మీకు కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఇక ఏ మాట ఆలస్యం లేక మేము అనుభవించినట్లు నీ కృపను అనుగ్రహించమని మరి యొక్క మారు మిమ్మల్ని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.